హాయ్ అండి, welcome to Sri Satya matching. Last వీడియోలో మీకు టిష్యూ జార్జెట్ సారీస్ చూపిస్తాను అన్నాను కదా. సో ఈరోజు నేను కట్టుకున్న శారీ కూడా అదేనండి. దీనికి నీట్గా ఇలా కట్ వర్క్ లేస్ అనేది ఇచ్చాను. శారీ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది, క్యారీ చేయడం కూడా చాలా సులువు, చాలా పీస్ఫుల్గా ఉందండి కట్టుకుంటే అయితే చాలా బాగుంది. సో ఇందులో ఈ ఈ శారీ కలర్స్ అన్నీ మీకు చూపిస్తాను ఈరోజు. ఇవన్నీ డిజైన్స్ అంటే చిన్న చిన్న బుటీ వచ్చిందనమాట, లావెండర్ షేడ్, ఇది బుటీ వచ్చింది. ఇందులో అయితే కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్ అయితే బాగున్నాయండి. అది లావెండర్ షేడ్, ఇది డార్క్ పింక్ అన్నమాట. ఇది ఇది కనకాంబరం షేడ్, కొంచెం దగ్గర పెట్టు. ఇది డార్క్ లావెండర్ షేడ్, ఇది వచ్చేసి డార్క్ పింక్ అన్నమాట. ఇది వచ్చేసి లైట్ లావెండర్ షేడ్, ఇది పిస్తా గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ అనమాట, ఇంగ్లీష్ షేడ్. కలర్ అయితే చాలా బాగుంది అఫీషియల్గా. లాస్ట్ వీడియోలో ఇదే శా ఇదే కలర్ శారీని మీకు డిజైన్ చేసి చూపించాను బార్డర్తో. సో ఇప్పుడు మీకు అన్నీ చూపించేవన్నీ ప్లెయిన్ చూపిస్తున్నాను. సో దీనికి మీకు నచ్చిన స్టైల్లో బార్డర్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. ఇది నేను కట్టుకున్న శారీ కలర్ అనమాట. ఇది ఒక పీసే ఉంది, అయిపోయింది. ఇది లైట్ పింక్, ఇది డార్క్ ఆనియన్ షేడ్, ఇది ఒక లైట్ పింక్, ఇది ఒక గ్రే కలర్ షేడ్ అండి, grey shade, grey and blue shade కూడా వస్తుంది, టూ షేడ్స్ వస్తుంది. సో ఇందులో మీకు ఏ కలర్ అయినా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీయండి. స్క్రీన్ మీ నెంబర్ కూడా ఇస్తాను మీకు. Seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి, మీకు శారీ అనేది పంపిస్తాను. చాలా కలర్స్ ఉన్నాయండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి, ఆల్ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పటి వరకు మీకు బుటీ అనేది చూపించాను, బుటీ లేకుండా ప్లెయిన్ అన్నమాట. ఇది ప్లెయిన్, దానికి బార్డర్ వేసుకోవచ్చు, దీనికి బార్డర్ వేసుకోవచ్చు. ప్లెయిన్ శారీ ప్లెయిన్ వచ్చింది, సో అలానే బుటీ కూడా వచ్చింది. ఇందులోనే మీకు నెక్స్ట్ వీడియోలో ఇదే ఫ్యాబ్రిక్లో కలంకారీ ప్రింట్తో డిజైన్స్ అనేది వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను వీడియోలో. ఇది కనకాంబరం షేడ్, లావెండర్ షేడ్ ఇది. ఇది sky blue, light onion pink colour అయితే చాలా బాగుందండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం కలర్ ఎక్సలెంట్గా ఉంటుంది. లైట్ ఆనియన్ పింక్ అనమాట ఇది. ఈ green, dark green, lemon green అండి. ఇది dark lavender shade. Blouse option అనేది మన చాయిస్ అండి. శారీకి ఎలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు. విత్ ప్లెయిన్ తీసుకుని కంప్యూటర్ చేయించుకోవచ్చు, డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. చాయిస్ అనేది ప్లెయిన్ శారీకి మన అవైలబుల్, మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి గ్రీన్, పికాక్ గ్రీన్, లైట్ నిమ్మ రంగు అన్నమాట ఇది. ఇది మస్టర్డ్ ఎల్లో. లాస్ట్ వీడియోలో మీకు బార్డర్లు అనేది వీడియో చేసి అప్లోడ్ చేశాను. సో అందులో బార్డర్స్ మీరు ఇప్పుడు చేసిన వీడియోలో శారీకి మ్యాచ్ అవుతాయండి. సో దాన్ని మీరు మ్యాచింగ్ చేసుకుని ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. సో ఈ కలెక్షన్ అనేది ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.